Hi my dear Telangana EAPCET twenty twenty five students and parents, welcome back to my channel. EAPCET twenty twenty ఫైవ్కి సంబంధించిన ఈ వీడియోలో మాక్ టెస్ట్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇక్కడ మాక్ టెస్ట్ ఇచ్చాడమ్మా. ఇక్కడ మీరు ఈ వెబ్సైట్కి వెళ్ళినట్టయితే ఈ వెబ్సైట్కి వెళ్ళండి, EAPCET T G C H E dot A C. మనం ఎక్కడైతే అప్లికేషన్ అప్లై చేసామో అక్కడే ఒక మాక్ టెస్ట్ కూడా ఉంది మనకి, జస్ట్ మాక్ టెస్ట్ ఉంది. దీన్ని ప్రిపేర్ అవ్వండి. దీన్ని ప్రిపేర్ అయితే మీకు అసలు ఏమేమి క్వశ్చన్లు అడుగుతున్నాయి, ఎంతసేపు ఎగ్జామినేషను, ప్యాటర్ను అవన్నీ తెలుస్తుంది. ఇదే క్వశ్చన్స్ కూడా రావచ్చు మీకు. ఇది ఇది ప్రిపేర్ అయితే మీకు హండ్రెడ్ ప్లస్ వస్తాయేమో, గుర్తుపెట్టుకోండి. హండ్రెడ్ ప్లస్ మార్క్స్ రాకపోతే ఈ వీడియోలో కామెంట్ చేయండి. హండ్రెడ్ ప్లస్ మీకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మనం ఏదైనా ప్రాక్టీస్ చేస్తేనే, ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్స్ పర్ఫెక్ట్ అన్నారు. ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేస్తే అంత. అందుకని మనకి ఇంటర్మీడియట్లో కానీ ఇంజనీరింగ్లో ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా ఉండాలి. అందుకని మీకు ప్రాక్టీస్ ఇంపార్టెంట్. ఇప్పుడు మనం మాక్ టెస్ట్ని ఏ విధంగా వెళదామో ఒకసారి చూద్దాం. అసలు మాక్ టెస్ట్ ఏంది? మాక్ టెస్ట్ అంటే ఏమీ లేదు, సిమిలర్గా ఎప్సెట్ మాదిరిగా ఉంటుంది. ఎప్సెట్ డూప్లికేట్ అనమాట. ఎప్సెట్ మాదిరిగానే ఉంటుంది. రేపొద్దున మీరు మరి కం ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కదా, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో సేమ్ అలా అదే విధంగా ఉంటుంది. అదేవిధంగా మరి మాక్ టెస్ట్ రాయటం వల్ల మ్యాథమెటిక్స్ ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి, ఫిజిక్స్కి ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి, కెమిస్ట్రీకి ఎన్ని క్వశ్చన్స్. మ్యాథమెటిక్స్ ఎనభై క్వశ్చన్స్ ఉంటాయి. ఒక్కో question, each question carries one marks. మనం తెలంగాణలో చూసినట్టయితే ఇక్కడ అరవై మా మరి నలభై మార్కులు ఉంటాయి ఫిజిక్స్, కెమిస్ట్రీ వచ్చి నలభై మార్కులు ఉంటాయి. మొత్తము నూట అరవై మార్కులు ఉంటాయమ్మ, గుర్తుపెట్టుకోండి. నూట అరవైలో కనీసం మీకు ఎనభై తొంభై వస్తే, వంద మార్కులు వస్తే కంపల్సరీగా మీకు టాప్ ఇంజనీరింగ్ కాలేజీల్లో, హైదరాబాద్లో top engineering college like O U కానీ, మరి జేఎన్టీయూ కానీ, మరి సిబిఐటి కానీ, తర్వాత వాసవి కానీ, విఎన్ఆర్ కానీ, ఇలా అన్ని ఛాన్సెస్ మీదే. మనము ఈసారి ప్రతి ఒక్కరికి సీట్ అయితే కంపల్సరీగా వస్తుంది. కానీ టాప్ కాలేజీల్లో ఉన్న వచ్చిన వాళ్ళకే లక్కీ పర్సన్స్, అందరికీ సీట్ వస్తుంది. కానీ టాప్ కాలేజీల్లో టాప్ ఫైవ్ టెన్ కాలేజీల్లో ఎవరైతే వస్తారో అది చేయాలంటే మీకు మాక్ టెస్ట్ ప్రిపేర్ అవ్వాలి. ఒక్కసారి మాక్ టెస్ట్ చూద్దాం మనం. మీరు ఇది క్లిక్ చేసినట్టయితే ఇది ఇక్కడ క్లిక్ చేయండి, డైరెక్ట్ వచ్చేస్తుంది. మన మాక్ టెస్ట్ ఇక్కడ ఇంగ్లీష్, తెలుగు మీకు ఏది కావాలంటే అది. ఇంగ్లీష్, ఉర్దూ ఉంది, అగ్రికల్చర్ ఉంది. మరి ఇంజనీరింగ్ కూడా అయితే ఈ రెండు, మరి అగ్రికల్చర్ ఫార్మసీ ఈ రెండు, ఈ రెండు చూజ్ చేసుకోవాలి. మనం అయితే ఫస్ట్ అయితే ఇంగ్లీషు, తెలుగు, మనం ఇంజనీరింగ్ చూజ్ చేసుకున్నాం. ఎక్కువ మంది స్టూడెంట్స్ అది ఉంటారు కాబట్టి ఇక్కడ చూజ్ చేసుకుంటే మీకు మీకు ఒక విండో అయితే ఓపెన్ అయింది. చూసిన సేమ్ మాక్ టెస్ట్ అనమాట ఇది. క్యాండిడేట్ నేమ్ వచ్చి ఒక డమ్మీ నేమ్ ఉంది, John Smith. Subject mock exam, ఇది EAPCET EAPCET twenty twenty five అనుకోండి, ఎప్సెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్. ఇది సిస్టమ్ నేమ్ ఈ విధంగా ఉంటుంది. ఇదే విధంగా మీకు సిబిటి టెస్ట్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇదే విధంగా సిబిటి టెస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం సైన్ ఇన్ చేద్దాం, సైన్ ఇన్ చేద్దాం.
సైన్ ఇన్ చేద్దాం. Online assessment sign in చేసినప్పుడు ఇక్కడ ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్ అడుగుతుంది. మీరు టోటల్ ఇది గుర్తుపెట్టుకోండి, టోటల్ పరీక్ష మొత్తం వ్యవధి నూట ఎనభై నిమిషాలు. తర్వాత క్లాక్ సార్ మరి ఒకటి క్లాక్ రన్ అవుతుంది అనమాట. నూట నూట ఎనభై నూట ఎనభై నిమిషాల నుంచి మనకి నూట డెబ్బై తొమ్మిది, నూట ఎనభై ఈ విధంగా స్టార్ట్ అవుతుంది. మీరు కూడా ప్రాక్టీస్ చేసుకోండి. సపోజ్ ఇవి ఇండికేషన్స్, మరి మీరు ఆన్సర్ చేస్తే ఈ విధమైన కలర్ వస్తుంది, ఆన్సర్ చేయకపోతే ఈ విధమైన కలర్ వస్తుంది. You have not answer the question ఈ విధమైన కలర్ వస్తుంది. You have answer the question but marked for review will be consider for evaluation. ఇట్లా చేస్తే ఎవాల్యుయేట్ చేసేస్తారు. ఇది ఇది ఎవాల్యుయేట్ చేయరు, ఇది ఎవాల్యుయేట్ చేసేస్తారు. అదేవిధంగా చూడండి, ఇవన్నీ చదువుకుని ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఉన్నాయి, ఒకసారి చూసుకోండి. మీరు సేవ్ బటను చూసుకుంటే మీరు practice. Next next button click చేద్దాం. ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే ఈ యొక్క నూట అరవై ఇక్కడ చూడండి క్లియర్గా ఉంది, క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ కూడా చదువుకోండి. మ్యాథమెటిక్స్ ఎనభై క్వశ్చన్లు, ఫిజిక్స్ నలభై క్వశ్చన్లు, కెమిస్ట్రీ నలభై క్వశ్చన్లు, మార్క్స్ వచ్చి ఒక్కొక్కటి ఎనభై ఎనభై, మొత్తం నూట అరవై మార్క్స్కి వచ్చేసి you will have one eighty minutes, నూట ఎనభై నిమిషాలు, మూడు గంటలు, నూట అరవై క్వశ్చన్స్. నూట అరవై ప్రశ్నలకు జవాబు ఇవ్వడానికి మీకు నూట ఎనభై సమయం పడుతుంది. తెలుగులో కూడా మీకు తెలుగులో కూడా ఉంటుంది, ఎందుకంటే తెలుగు మీడియం వాళ్ళు కూడా ఉంటారు కదా. ఇదిగో ఆబ్జెక్టివ్ తర్వాత వన్ ఎంసీక్యూస్, అన్నీ ఎంసీక్యూసే. దీని తర్వాత మనము ఇది క్లిక్ చేస్తాం. ఇది క్లిక్ చేసిన తర్వాత I'm ready to begin అనమాట. మీ యొక్క ఎగ్జామినేషన్ ఇప్పుడు బిగిన్ అయిపోతుంది. ఎగ్జామినేషన్ ఇప్పుడు బిగిన్ అయిపోయింది. ఇది క్లిక్ చేయండి. మీ మొబైల్లో కానీ ల్యాప్టాప్లో చేసిన, ల్యాప్టాప్ ఉంటే ఇంకా మంచిది, ట్యాబ్ ఉంటే కూడా మంచిది. సపోజ్ ఇప్పుడు ఎగ్జామినేషన్ అయితే బిగిన్ అయింది చూడండి. ఇక్కడ ఎగ్జామినేషన్ ఇదిగో ఎగ్జామినేషన్ బిగిన్ అయిన తర్వాత మీకేంది క్లాక్ రన్ అవుతుందమ్మా. మనకి నూట ఎనభై నిమిషాలు నుంచి ఈ కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. స్మిత్ ఇది ఇదంతా మీకు ఆన్సర్ షీట్ అమ్మ. ఇది ఇది మ్యాథమెటిక్స్ కానీ, తర్వాత ఇక్కడ తర్వాత ఫిజిక్స్, తర్వాత ఫిజిక్స్ ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసినట్టయితే ముందు మ్యాథమెటిక్స్. సపోజ్ నేను కెమిస్ట్రీ చేయాలి, కెమిస్ట్రీ మీద క్లిక్ చేయండి. ఇక్కడ కెమిస్ట్రీకి సంబంధించిన క్వశ్చన్స్ అన్నీ వచ్చేస్తాయి. ఫిజిక్స్ మీద రన్, నేను ఫిజిక్స్ అంటే ఇష్టం నాకు, ఫిజిక్స్ మీద ఇంట్రెస్ట్ అంటే ఫిజిక్స్ మీద వచ్చేస్తాయి. మ్యాథమెటిక్స్ అంటే ఇష్టం. సపోజు మీరు జాన్ స్మిత్, మీరు ఇక్కడ ఈ క్వశ్చన్ ఉంది కదా మ్యాథమెటిక్స్లో టూ ఫంక్షన్స్ అన్నారు, దీనికి సంబంధించిన ఆన్సరు ఏదో ఒక ఆన్సర్ పెట్టుకో, ఇది ఒక ఆన్సర్ కరెక్ట్ అనుకోండి, ఇది ఒక ఆన్సరు. సపోజ్ ఆన్సర్ పెట్టిన తర్వాత ఏమైంది, మీరు ఇది ఆన్సర్ పెట్టారు, ఇక్కడ ఏంది రెడ్ వచ్చింది అంటే not answered, ఇక్కడ వన్. సపోజ్ మనం సేవ్ చేస్తాం, సేవ్ చేసిన తర్వాత ఇది గ్రీన్ అయిపోయింది చూడండి. సేవ్ చేసిన తర్వాత గ్రీన్ అయిపోయింది.
అలాగే మీకు కావాల్సిన విధంగా సపోజ్ ఈ క్వశ్చన్ ఉంది, దీనికి ఆన్సరు సపోజ్ ఇది అనుకుందాం, సి అనుకుందాం. ఇది మూడోది, ఇది మూడోది కాబట్టి మూడో దానికి క్లిక్ అయిపోతుంది. ఇట్లా అనేకమైన సరే ఇది మూడో దానికి ఫస్ట్ the answer, దీనికి ఇట్లా మరి ఆన్సర్ చేసుకుంటే సరే నేను ఆన్సర్ చేసుకోవాలి, మనకు అంత టైం లేదు కాబట్టి ఇలా చేసుకుంటే మీకు రెడ్ వచ్చేస్తుంది. చూడండి ఇక్కడ రెడ్ వచ్చేసింది, అంటే not answered. Not అంటే ఇవి వీటిని ఎవాల్యుయేట్ చేయరు, మీరు ఏది పెట్టలేదు కదా ఇక్కడ, మీరు ఏది పెట్టలేదు కాబట్టి వీటిని ఎవాల్యుయేట్ చేయరు. ఒకవేళ పెడితే ఇక్కడ మీకు గ్రీన్ వస్తుంది, ఇది గ్రీన్ వచ్చింది. మళ్ళీ సపోజు ప్రీవియస్ ఉండే కదా, వీటిని చేయాలంటే మనం ఇక్కడ వీటికి మళ్ళీ ప్రీవియస్కి వెళ్ళిపోతే మళ్ళీ మీకు వచ్చేస్తుంది, ఇబ్బంది ఏం లేదు. ఇట్లాకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు నూట పన్నెండు మరి మ్యాథమెటిక్స్లో ఉన్నాయి. ఇలా అన్నీ క్వశ్చన్స్ చేసిన తర్వాత మనకి ఇక్కడ కౌంట్ డౌన్ అయితే స్టార్ట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇది ప్రాక్టీస్ చేయండి, ఇవే క్వశ్చన్స్ సేమ్ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. ఇదే క్వశ్చన్స్ రాకూడదని మనకు గ్యారంటీ ఏం లేదు కదా. ఇది ప్రాక్టీస్ చేయండి, ఒకటికి నాలుగు సార్లు అసలు సాల్వ్ చేయండి. అసలు మీకు కొంతమంది JEE అడ్వాన్స్ మెయిన్ రాసిన వాళ్ళకి నైంటీ నైన్ వాళ్ళకి ఈజీ, డెడ్ ఈజీ. JEE రాసిన వాళ్ళకైతే ఇది అసలు ఇటు ఊదేస్తారనమాట పిల్లలు. ఒక కొంతమంది స్టూడెంట్స్ JEE మీద అవగాహన లేని వాళ్ళు ఓన్లీ ఎంసెట్ అని కొద్దిగా కష్టంగా ఉండదు. J E E ninety nine percent students ఊదేస్తారు, దానిలో నో డౌట్ ఎట్ ఆల్. కానీ ఇక్కడ జారరు అనుకో, అది ఇబ్బంది లేదు. మీకు ఇక్కడ కింద వాళ్ళకి పెద్ద కాంపిటీషన్ ఏమి ఉండదు. జేఈలోకి వచ్చిన వాళ్ళు ఎన్ఐటి కానీ ఐఐటికి వెళ్తారు కానీ మరి లోకల్ కాలేజీలో జారరు కదా, కాబట్టి మీకు కాంపిటీషన్ ఏమి లేదు, ఇబ్బంది ఏమి లేదు. ఇది చూడండి ఇక్కడ నెక్స్ట్ వచ్చి ఇట్లా అన్నీ సపోజ్ ఇక్కడ మేము ఏదైనా ఆన్సర్, ఇది కోఎఫిషియంట్ ఆఫ్ పద్దెనిమిదో క్వశ్చన్కి ఆన్సర్ ఇది, అంటే పద్దెనిమిది గ్రీన్గా మారింది చూడండి ఇక్కడ పద్దెనిమిది గ్రీన్గా మారింది. ఇట్లా చేసుకుంటా పోండి. మనము ఉన్న ఈ రోజుల్లో టెక్నాలజీ బాగా పెరిగిందమ్మా. ఈ టెక్నాలజీ మనం ఉపయోగించుకోవాలి. మేము చదువుకున్నప్పుడు ఇలాంటి టెక్నాలజీ లేవు, అన్ని పేపర్ బేస్డ్ మీద ఉండేవి కాబట్టి అన్ని పేపర్. ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ వచ్చేసింది, మీకు లక్కీ అనుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఉంది దీనికి ఆన్సరు క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫైవ్కి చాలా ఈజీ క్వశ్చన్ ఇది. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫైవ్ ఇది tan A plus tan A plus tan B formula ఉంది. Tan A plus tan B by one minus tan A into tan B so మనం సాల్వ్ చేసి ఈజీగా అట్లాగా ఉంది. మరి I'm not sure, answer నాకు తెలియదు, ఎందుకంటే పిల్లలు ఇక్కడ ఇది ఆన్సర్ అనుకుని మేము అనుకుంటున్నాం. ఇట్లా అనుకుంటే మరి పెట్టుకుంటా పోండి, ఇబ్బంది ఏం లేదు. చాలా డెడ్ ఈజీ ప్రాబ్లమ్స్ చూడండి ఇక్కడ in triangle A B C A plus B C చాలా ఈజీ. మరి అయ్యా దీనికి అయ్యా దీనికి ఎన్ఐ JEE టైప్ కాదమ్మ, ఇవి JEE లెవెల్ కాదు, చాలా సింపుల్గా ఉంటాయి. ఇది ఉంటే సపోజు ఈ ఫార్ములాస్ చూసినట్టయితే చాలా easy. A plus B కూడా five B, cot A B cot B ఎంత అని వీడు ఇచ్చాడు ఆన్సరు. మరి one by four one by four one by two one ఏదో ఒకటి ఆన్సర్ ఇది అయ్యి ఉండొచ్చేమో.
మీరు సాల్వ్ చేయండి. ప్రాబ్లం సాల్వ్ చేస్తే మీకు ఆల్రెడీ ఇవి ఇంటర్మీడియట్ బేస్ మీదే ఉంటాయమ్మ. ప్రతి ఒక్కళ్ళు ఇట్లాగా మనం క్లిక్ చే క్లిక్ చేసుకుంటే పోతే ఇక్కడ మీరు చూడండి not answered, నేను చే చేయట్లేదు, ఇవి ఆన్సర్డ్ అనమాట. ఇవి ఆన్సర్డ్, ఇవి not answered, గుర్తుపెట్టుకోండి. ఇవి ఆన్సర్డ్, ఇవి not answered. ఎందుకంటే ఇది త్రీ అవర్స్ ఉంది, నేను తొందరగా కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాను. త్రీ అవర్స్ ఇది మనం జస్ట్ డెమో కదా, డెమో సెక్షన్ కాబట్టి త్రీ అవర్స్ ఉంది. ఇప్పుడు ఎన్ని ఉండి ఫార్టీ సిక్స్ దాకా వచ్చా, ఫార్టీ సెవెన్. మీరు మీరు టిక్ చేసుకోవటం, సేవ్ నెక్స్ట్. సపోజ్ ప్రీవియస్ వదిలేరు అనుకో, ప్రీవియస్ దానికి వెళ్ళవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు మీకు. అక్కడ ఏమైనా ఇన్విజిలేటర్ ఉంటారు, ఇబ్బంది లేదు. ఇది డెమో అనమాట. మనము ఒక కారు కానీ బైక్ కానీ నడిపితే మనం ప్రాక్టీస్ చేస్తే అది బాగా వస్తుంది. అందుకని మాక్ టెస్ట్లను బాగా ప్రాక్టీస్ చేయమని అంటున్నాం. అందుకని ఇక్కడ ఆల్రెడీ ఇచ్చాడు. మరి మీరు ఎటువంటి మనీ పే చేయాల్సిన అవసరం లేదు. ఎంసెట్ ఎంసెట్ స్టూడెంట్ ఎంసెట్కి ఎంసెట్ వాళ్ళే ఇచ్చేసారు. ఆన్లైన్లో మనం లాగిన్ అయ్యి వచ్చేస్తుంది. మరి చూడండి ఇక్కడ ఇక అరవై ఏడు అరవై ఏడు క్వశ్చన్లు, అరవై ఎనిమిదికి వచ్చాం, డెబ్భై. ఇవన్నీ చేసుకుంటూ పోతే మనకు కుదరదు కదా. I'm not student కాబట్టి జస్ట్ డెమో ఇస్తున్నానమ్మా, అది గుర్తుపెట్టుకోండి. సార్ మీరు చేయొచ్చు కదా అంటారు, నేను చేస్తే మీకు రాదు కదా, మీరు చేస్తే మీకు వస్తుంది. మనకు టైం కూడా లేదు అంత ఈ వీడియోలో. వీడియో ఇక్కడ ఎనభై ఎనభై వచ్చినాయమ్మా. ఇప్పుడు మ్యాథమెటిక్స్ కంప్లీట్ చేసాం మనం. ఇప్పుడు మ్యాథమెటిక్స్ డన్, మ్యాథమెటిక్స్ మ్యాథ్స్ అయిపోయింది, మ్యాథ్స్ ఓవర్. ఇప్పుడు ఏం చేస్తారు, ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ మ్యాథమెటిక్స్ ఉంది కదా, ఇప్పుడు ఇది ఫిజిక్స్లోకి మారిద్ది. చూడండి ఇక్కడ ఇక్కడ ఇప్పుడు ఫిజిక్స్ మారిందా, ఇక్కడ ఫిజిక్స్ మారింది. ఫస్ట్ క్వశ్చన్ ఫిజిక్స్లో నలభై క్వశ్చన్స్ ఉంటాయి, గుర్తుపెట్టుకుని. ఇక్కడ నలభై ఉంటాయి. ముందు ఫిజిక్స్ స్టార్ట్ చేయండి, కెమిస్ట్రీ స్టార్ట్ చేయండి, అలాగే మ్యాథమెటిక్స్ లాస్ట్ స్టార్ట్ స్టార్ట్ చేయండి, ఏమి ఇబ్బంది ఏం లేదు. ఈ స్ట్రాంగెస్ట్ ఫోర్స్ ఇది మంచి అసలు ఎప్పటి నుంచో ఇస్తాడమ్మా. Strongest force among the following in nature, electromagnetic, weak nuclear force, మంచి మంచి క్వశ్చన్స్ ఇవి. గ్రావిటేషనల్ ఫోర్సు, గ్రావిటేషనల్ ఫోర్స్ అని నేను అనుకుంటున్నాను. నేను ఇంతకుముందు ఇది ఇంతకుముందు విన్నాను ఈ క్వశ్చన్ కూడా. ఇట్లా అన్నీ చూసుకోండి మీరు. ఇది కార్ మూవింగ్, ఫిజిక్స్ అనమాట. ఈ ఫిజిక్స్ చాలా సింపుల్ క్వశ్చన్స్ ఇవన్నీ, చాలా బచ్చా క్వశ్చన్స్ ఇవి. JEE పిల్లలకైతే అసలు ఊదేస్తారు ఇవన్నీ. నైంటీ నైన్ పిల్లలు J E E students ninety nine point nine students అయితే ఊదేస్తారు, ఏమీ లేదు అసలు ప్రిపరేషన్ కూడా అవసరం, వన్ వీక్ అట్లా చూసుకుంటే సరిపోతుంది. దాని బచ్చా క్వశ్చన్స్ ఇవన్నీ. ఇవి సపోజ్ ఇది చూడండి గ్రీన్గా మారుతుంది, నేను ఆన్సర్ చెప్తే గ్రీన్గా మారుతుంది.
మీకు మోడల్స్ కూడా అర్థమవుతుంది. ఎన్ని మాక్ టెస్టులు చేస్తే అంత ఇంపార్టెంట్. మాక్ టెస్ట్లో పీవైక్యూస్ ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళకి హండ్రెడ్ ప్లస్ మార్క్స్ వస్తాయమ్మ. Mock P Y Q and mock test వీళ్ళకి హండ్రెడ్ ప్లస్ వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఈ నెల రోజులు కష్టపడండి, ఇబ్బంది లేదు. కొంతమంది స్టూడెంట్స్కి JEE రాదు, రాలా వదిలేయండి, ఎంసెట్ ప్రిపేర్ అవ్వండి. టాప్ ఫైవ్ కాలేజీల్లో ఎన్ఐటి కంటే కత్తిలాంటి కాలా కాలేజీలు ఇక్కడ ఉండే మనకి, మన దగ్గర మంచి నంబర్ వన్ కాలేజీలు ఉండే తెలంగాణలో. హైదరాబాద్లో మరి సివిఆర్ కానీ, వర్ధమాన కాలేజీ, తర్వాత మరి Vasavi, C B I T, Gokaraju Rangaraju, B V R I T, O U college, K M I T number one. అసలు మీకు ఫ్రీగా సీట్స్ వచ్చేస్తాయి, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకా చాలా సింపుల్ క్వశ్చన్స్, సింపుల్ క్వశ్చన్స్ ఉంటాయి మీకు. ఎంసెట్లనే పెద్ద తోపి క్వశ్చన్స్ ఏమి ఉండవమ్మా. మరి కష్టపడితే స్టూడెంట్స్ కొంతమంది కష్టపడతారు, ఒళ్ళు నుంచి కష్టపడండి. అది మీరు మీ మీ పేరెంట్స్ చెప్పినా కానీ కొంతమంది వినరు. విన్నప్పుడు పాపం వాళ్ళైనా ఎన్ని ఎన్ని రోజులు అని చెప్తారు. ఇవాళ రేపు పిల్లలు చెప్తే ఊరుకోవట్లేదు, అది ఇబ్బంది. పద్దాక మాకు చెప్తున్నారని వాళ్ళ మీద విసురుకుంటారు. ఎందుకంటే ఈ టైంలో ఎప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, ఎప్పుడు చేసే పని అప్పుడే చేయాలి. ఇప్పుడు నేనున్నా, నేను ఎంసెట్ రాయాలంటే రాయనా రాస్తానా? అట్లాగే మీ లైఫ్లో కూడా ఇది ఈ జర్నీ ఏజ్ క్రాస్ అయిందంటే మళ్ళీ ఎంసెట్ రాయలేరు, మళ్ళీ ఐఐటిలో జాయిన్ లేరు, ఎన్ఐటీలో, కనీసం local college top five college, top ten కాలేజీల్లో కూడా జారరు. అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడే కష్టపడి చదవండి. ఎప్పుడు చేసే పని ఎప్పుడు కష్టపడాలో అప్పుడే కష్టపడితే ఫలితం ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు వే మరి ట్రైన్ వచ్చిన తర్వాత మనం ట్రైన్ రాకముందే మనం ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళాలి. ట్రైన్ వెళ్ళిపోయిన తర్వాత వెళ్తే దానివల్ల ప్రయోజనం లేదు. అది ఎప్పుడో రేపొద్దున ఎప్పుడు వస్తుంది, దానివల్ల మీరు మీరు చేరుకోవాల్సిన గమ్యాన్ని మిస్ అవుతారు, గుర్తుపెట్టుకోండి. లేటుగా చేరుకుంటారు కదా, ఆ ట్రైన్ వెహికల్ ఎప్పుడు వస్తుందో అప్పటికే వెళ్ళండి. మీ యొక్క పేరెంట్స్ని మాట వినండి. ఇక్కడ ఇలాంటి మంచి మంచి క్వశ్చన్స్ ఉన్నాయమ్మ. ఇప్పుడు ఫిజిక్స్లో ఇప్పుడు ఇలాంటి మ్యాచింగ్ ఉంటాయి. మ్యాచింగ్ చూ చూడండి, మ్యాచింగ్లో మంచి అసలు కత్తిలాంటి క్వశ్చన్స్ ఉంటాయి. మ్యాచింగ్ చూస్తే మ్యాచ్ మ్యాచ్ the following అసలు ఆశ్చర్యం వేసింది. ఇలాంటి నెంబర్ వన్ వస్తాయి. Radioactive decay of the nuclear nuclear chemistry, ఇది మంచిది, మంచి క్వశ్చన్స్ ఉంటాయి చూడండి. సపోజ్ దీనిలో ఏదో సపోజ్ ఏదో క్వశ్చన్ ఈక్వల్ చూడండి మీరు. మరి ఆల్రెడీ కొన్ని ఛానల్స్ వాళ్ళు లైవ్ సెషన్స్ కూడా ఫ్రీగా కండక్ట్ చేస్తున్నారు, క్రాష్ కోర్స్ అని అది అని ఇదని. నా ఛానల్ చెప్పను కానీ మీరు వాళ్ళని కూడా ఫాలో అవ్వండి. మనీ లేకపోయినా పర్లేదు, ఆటోమేటిక్గా మీరు యూట్యూబ్లో నెంబర్ వన్ వచ్చేస్తారు. ఇప్పుడు ఎన్ని నలభై క్వశ్చన్లు అమ్మ, ఫిజిక్స్ అయిపోయింది ఇది. ఇప్పుడు ఇలాంటి క్వశ్చన్స్ ఉంటాయి చూడండి. పిఎన్ సంధి diode, P N junction diode, square input signal, ten volts is applied ఇచ్చాడు. ఇలాంటి క్వశ్చన్ చాలా సింపుల్ క్వశ్చన్స్ ఇవి. టెన్ వోల్ట్స్ ఇక్కడ మైనస్ ఫైవ్ ప్లస్ ఫైవ్ ఇచ్చాడు, స్క్వేర్ వేవ్ ఇచ్చాడు. దీన్ని ఆర్ఎల్ గుండా the output signal across R L, ఇక్కడ నుంచి సిగ్నల్ ఎట్లా వస్తుంది? మరి ఇది డయోడ్ అని సేమ్ వస్తుంది, సేమ్ సిగ్నల్ రావచ్చు. టెన్ వోల్ట్స్ ఇది రావచ్చు. ఇలాంటి సింపుల్ సింపుల్ క్వశ్చన్ చూసుకోండి, ఇబ్బంది ఏం లేదు. నేను అనుకోవటం టెన్ వోల్ట్స్ మైనస్ ఫైవ్ నేను అనుకోవటం దీన్ని అనుకుంటున్నాం, I'm not sure. ఇట్లా అంటే ఇప్పుడు ఫిజిక్స్ అయిపోయిందమ్మా, మనం physics we are done with physics. ఇప్పుడు we are going to enter into the కెమిస్ట్రీలోకి enter అవుతాం. ఇప్పుడు we are going to enter the కెమిస్ట్రీలో చూసారా, ఇక్కడ కెమిస్ట్రీ వచ్చేసింది, కెమిస్ట్రీ షిఫ్ట్ అయిపోయింది. కెమిస్ట్రీ షిఫ్ట్ ఇక్కడ నలభై క్వశ్చన్స్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నలభై ఉంటాయి. ఆల్రెడీ మనం టైం ఎక్కువ, నేను నేను I'm not student కాబట్టి నేను జస్ట్ డెమో ఇస్తున్నా మీకు. నలభై క్వశ్చన్స్ ఉండి ఇప్పుడు ఇక్కడ ఏంది, మ్యాచ్ the following Sandvik. మరి ఇక్కడ సైంటిస్ట్ ఉన్నాడు, న్యూ నాకు తెలిసింది నాకు గుర్తుండది శాండ్విక్ అనేవాడు న్యూట్రాన్స్ని కనుగొన్నాడు ఇది. మరి రూథర్ఫోర్డ్ ఎక్స్రేని కనుగొన్నాడు, నాకు తెలిసింది, నేను చిన్నప్పుడు చదువుకున్నది. అంటే మీకు రెండు తెలిస్తే మీకు ఆన్సర్ వచ్చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. అంటే ఏ త్రీ ఏ త్రీ తర్వాత బీ టూ అమ్మ, బీ టూ, ఈ రెండు తెలిస్తే మీకు ఆన్సర్ రా వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ చూడండి, A three B two, okay. ఇక్కడ మళ్ళీ మతలబ్ ఇచ్చాడు చూసండి, బీ టూ రెండు ఉన్నాయి, ఏ త్రీ బీ టూ. ఇక్కడ సి ఫోర్, ఈ రెండింటి మీద మనకి మెలిగి పెట్టేసాడు, మళ్ళీ మెలిగి పెట్టేసాడు. ఎలా అంటే చూసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మీరు ప్రాక్టీస్ అయితే రూథర్ఫోర్డ్ ఎక్స్రే కిరణాలు, Chadwick neutron, J J Thomson, Thomson cathode D one cathode cathode కిరణాలు, థామ్సన్ వచ్చి క్యాథోడ్ క్యాథోడ్ రేస్ డి వన్. ఇది చూడండి, ఇది ఇది కరెక్ట్ అయ్యి ఉండొచ్చు. చెప్తున్నా, ఇలాంటి మనం చదువుకుంటా ఉంటే గుర్తుండిపోతాయమ్మ. నేను ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్నాను. ఇట్లాంటిది టూ ఇది సెలెక్ట్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మీరు చెక్ చేసుకోండి, నేను I'm not sure. Number of radial nodes in three three S two P orbital respectively, దీనికి త్రీ is to two. మరి ఇలాంటివి చూసుకోండి ఒకసారి. దీనికి ఇలాంటి ఇది సింపుల్, ఇది నేను ఇది ఆన్సర్ అనుకుంటున్నాను, త్రీ is to two ఇది ఓకే. మరి ఇక్కడ గ్రీన్ వచ్చేస్తుంది, ఇబ్బంది ఏం లేదు. తర్వాత ఇట్లా the following is not a periodic property, ఇది chemistry electronic infinity, రేడియో యాక్టివిటీ చూసుకోండి, ఇబ్బంది ఏం లేదు, మీరు కూడా చూసుకోండి. I'm not sure. ఇది ఇది దీనిలో కూడా JEE టైప్లో కూడా JEE లో కొద్దిగా టఫ్గా ఇచ్చాడు, ఇక్కడ కొద్దిగా ఈజీగా ఇచ్చారు. చూడండి, ఇక్కడ JEE లో కొంచెం టఫ్ ఉంది, ఇక్కడ ఈజీగా ఇచ్చారు. ప్రాక్టీస్ చేయండి అమ్మా, ప్రాక్టీస్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఎవరైతే వాళ్ళంతకు వాళ్ళే చదువుకుంటారో వాళ్ళు మంచి కాలేజీలో చదువుతారు. అంతేగాని ఎంతసేపు పేరెంట్స్ ఉండి చదువు చదువు అంటే వాళ్ళకి బుర్రకెక్కదమ్మ. చూడండి, ఇప్పుడున్న టెక్నాలజీలో మీరు ప్రాక్టీస్ చేయొచ్చు, ఈవెన్ సింగిల్ పేపర్ కూడా లేకుండా మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. కింది గ్రాఫ్ ఒక మూల ఇది చూడండి, అసలు ఏదో ఒకటి పెట్టేసేయండి, గ్రీన్ వచ్చేసింది. ఇట్లా ప్రాక్టీస్ చేస్తే అందరూ సబ్మిట్ కొట్టాడు అనుకోండి, మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయో చెప్తారు. ఇదే రాయండి, ఇదే ఎగ్జామ్ రాయండి నాలుగైదు సార్లు. అసలు ఎందుకు వంద వంద వందకు పైన ఎందుకు రావు నేను చూస్తాను. ఏంటంటే ప్రాక్టీస్ ఉండాలి. For the reaction H two I two two H I చర్య డాష్, ఈ రియాక్షన్ ఏంది అన్నాడు వీడు. రియాక్షన్ ఏదో ఈక్వల్ కేపీకేసీ అంటే ఏది ఎక్కువ, K P greater than K C, K P less than K C, ఇట్లా అన్నీ ఉంటాయి ఏదో ఒకటి. తర్వాత వీటిల్లో కూడా బ్యా మ్యాచింగ్ ఉందమ్మా, చూసుకోండి ఒకసారి. మ్యాచింగ్ ఉంటే మరి H three B O three C A L C L three hydrogen bonding, ఇది బిఏ త్రీ అనుకోండి హైడ్రోజన్ బాండింగ్ అంటే ఇది ఎలాంటి చాలా సింపుల్. నేను హెచ్ ఇక్కడ ఉంది కదా హైడ్రోజన్ బాండింగ్, ఏ త్రీ అని నేను అనుకుంటున్నా, బ్యాక్ బాండింగ్. తర్వాత ఇనా ఇనార్గానిక్ బెంజిన్ డైమెరిక్ ఫాము, ఇది ఏ త్రీ. దీనిలో చూసినట్టు ఇక్కడ అర్థమైద్ది ఏ త్రీ. ఇదిగో ఇక్కడ ఏ త్రీ ఉంది కదా, కొద్దిగా ఇదన్నా అవ్వచ్చు ఇదన్నా కావచ్చు. దీనిలో ఏ త్రీలో మనకి వీటిలో కొన్ని కొన్ని గెస్ట్ చేయొచ్చు, ఎందుకంటే ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ లేదులేమ్మా, అలాంటి ఏమి ఇబ్బంది పడొద్దు మీరు హ్యాపీగా. Charcoal can be obtained from the heat wood, absence of air, ఇది తప్పు. గాలి లేకుండా కర్రను వేడి చేసి చార్కోల్ తయారు చేసి తప్పు అది. Charcoal is impu impure form of graphite. Diamond అన్నది కార్బన్ రూపం. ఇవి వీటిల్లో ఏది మంచిదో మీరు సెలెక్ట్ చేయండి, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత Monovalent function group, benzene A L C L three, A L C L three ఇలాంటి క్వశ్చన్ ఇప్పుడు మ్యాచింగ్లో ఇచ్చారు కదా ఇక్కడ. దీనికి మీరు ఇక్కడ ఆన్సర్ కూడా వీడు ఇచ్చేసాడు. ఆన్సర్ కూడా దీని మీద బ్యాక్ వెళ్ళినట్టయితే మీరు బెంజిన్ ఏఎల్సిఎల్ సిఎల్ త్రీ ఇక్కడ బెంజిన్ ఏఎల్సిఎల్ త్రీ ఇది ఇక్కడ ఇచ్చాడు ఇది. ఓకే, కొన్ని ఇక్కడే ఉంటాయి క్వశ్చన్స్, చూసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు మీకు. ఇక్కడ చూసినట్టయితే total number of overlapping p orbitals present in cyclo cation అన్నాడు. ఇక్కడ ఏదో ఒకటి మరి చదువుకోండి. ఈ చాలా సింపుల్ క్వశ్చన్స్ అమ్మ. అసలు ఈ JEE నైంటీ నైన్ పాయింట్ వాళ్ళు వచ్చిన వాళ్ళు ఊదేస్తారు, ఇబ్బంది ఏమి లేదు అసలు పిల్లలు, ఇబ్బంది ఏమి లేదు వాళ్ళు, ఎందుకంటే మంచి కాన్సెప్ట్స్తో ఉంటారు కాబట్టి జేఈలో JEE రాసిన వాళ్ళు మొత్తం ఊది పడేస్తారు అసలు. అరగంటలో పేపర్ ఎగ్జామినేషన్ పేపరు రాసి పడేస్తారు నాకు తెలిసి. JEE రాసిన వాళ్ళకి, JEE ninety nine ninety five వచ్చిన వాళ్ళకి పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఇట్లా అన్ని క్వశ్చన్స్. ఇది సపోజ్ క్వశ్చన్స్ గ్రీన్ వచ్చేస్తుంది, గ్రీన్ గుర్తుపెట్టుకోండి. మీకు ప్రాక్టీస్ కోసం నేను డెమో ఇస్తున్నాను, ఇది డెమో లాంటిది స్టూడెంట్. మరి చూడండి ఇప్పుడు అన్నీ ఇక్కడ కూడా మళ్ళీ మ్యాథమెటిక్స్కి వెళ్ళిపోయింది. ఇక్కడ కెమిస్ట్రీ కావాలంటే మీరు కెమిస్ట్రీ చూసుకోవచ్చు, ఫిజిక్స్ కావాలంటే ఇప్పుడు ఏది మనము ఏది ఆన్సర్ చేసాము లేదు ప్రీవియస్కి వెళ్ళాలంటే ఇది ఇట్లా చూసుకోండి. ఈ అన్ని టైం అయిపోయిన తర్వాత మనకేంటంటే ఇక్కడ టైం అమ్మ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనకి త్రీ అవర్స్ ఇచ్చాడు కదా, మనకి త్రీ అవర్స్ ఇది డెమో కాబట్టి త్రీ అవర్స్ నేను వీడియో చేయలేను కదా. మనకి నూట ఎనభై నిమిషాల నుంచి ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసి ఇరవై నిమిషాలు అయిపోయింది. ఇరవై నిమిషాలు వీడియో చేసాము. ఇప్పుడు సబ్మిట్ కొట్టాలి. మీరు సబ్మిట్ కొట్టిన తర్వాత ఆటోమేటిక్గా మీకు రిజల్ట్స్ ఇప్పుడే వచ్చేస్తుంది. మీకు కాకపోతే మీరు మూడు గంటలు రాయాలమ్మా ఎగ్జామినేషన్. మూడు గంటలు ఏదో లిమిట్ ఉంటుంది, సంథింగ్ మూడు గంటలు two and half hours limit ఉంటుంది. ఇక్కడ సబ్మిట్ కొట్టేయండి, మీకు రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. మరి ఆల్ the best student. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంసెట్కి సంబంధించిన అనేకమైన క్వశ్చన్స్ మరి మన సమాధానాలు అంటే టాప్ ఏ కాలేజీలో చేరాలో లాస్ట్ ఇయర్ కూడా మన స్టూడెంట్ చాలామంది టాప్ ఫైవ్ కాలేజీలో ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.